శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలామంది జ్యోతిష సమస్యలు, గోచార సమస్యలు, వారి కుటుంబ సమస్యలు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. వారందరికీ నేను విన్నవించేది ఒకటే ఒకటి, మీకు నాతోటి సంప్రదించాలనుకుంటే దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. వందల ఫోన్లు, వేల ఫోన్లు వస్తాయి కాబట్టి ప్రతి చిన్న విషయానికి మీరు ఏదో నన్ను ఆశించి చేస్తే నేను ఫోన్ లాబట్టకుంటే మీరు బాధపడతారు. వీలైనంత వరకు అందరికీ నా సహాయాన్ని అందించే ప్రయత్నంలోనే ఉంటాను. కానీ కొన్ని సందర్భాలలో అపాయింట్మెంట్ లేక వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, నేను ఇబ్బంది పడుతూ ఉంటాను. కాబట్టి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మీ యొక్క జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృషభ రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. ఈ వృషభ రాశి అధిపతికి రెండు రాశులున్నాయి. ఒకటి tularasi, రెండవది వృషభ రాశి. ఈ రాశ్యాధిపతి వాస్తవానికి ఈ రాశి వారు ఎప్పుడైనా కానీ వారి జీవితంలో మరీ డౌన్గా మరీ హైగా ఉండరు. కానీ tularasi వారు మాత్రం ఒక స్థాయికి ఎదుగుతారు. వారు కష్టపడకుండానే వారికి కొన్ని కొన్ని కలిసి వస్తాయి. వారికి మాట చాతుర్యం కానీ, ఎక్కడైనా తెలివితేటలు ప్రదర్శించడం అవసరం ఉంటే చేయడం కానీ, స్నేహం కానీ, భార్యాభర్తల అనురాగం కానీ, మిత్ర స్నేహం కానీ, ఎక్కడైనా వారు హ్యాపీగా ఉండగలుగుతారు. ఆ రాశి యొక్క లక్షణం అది. ఇకపోతే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో కృతికా నక్షత్రం మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలుపుకుంటే ఇది వృషభ రాశిగా ఉంటుంది. ఈ కృతికా నక్షత్రం మూడు పాదాల వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమై రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. ఈ రోహిణి నాలుగు పాదాల వారు వీరికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇకపోతే మృగశిర నక్షత్రం రెండు పాదాల వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమై కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. పదే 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 చెప్తూ ఉంటాను. ప్రతి మాసం నేను దశలన్నీ కూడా లెక్కగట్టి మీకు చెప్తూ ఉంటాను. దానికి కారణం ఏమిటి, మీ వయస్సు ఎక్కడ ఉంది, మీ ఏ దశ నడుస్తుందో ముందు తెలుసుకోండి. అది తెలుసుకుంటే మంచి దశ అయినప్పుడు మీరు హాయిగా ఉంటారు. మీకు ఏదైనా దుష్టగ్రహం కనుక నడుస్తూ ఉందనుకోండి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ విషయాన్ని తెలుసుకుంటే ఒక్కొక్క దశ పది, ఏడు, పద్దెనిమిది, పదహారు, పంతొమ్మిది, ఇరవై సంవత్సరాలు దాని ద్వారా మీరు లాభం చేకూరుతుంది. కానీ నెల, రెండు నెలలు, మూడు నెలలకు ఉండే గోచారం వల్ల జరగదని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాను.
ఇకపోతే ఈ జూలై మాసంలో ఒక ముప్పై రోజుల వరకు మీకు ఎలా ఉంటుంది? రెండవ వెంట బుధుడు మంచి వాక్కు, మీ వ్యాపారంలో వెసులుబాటు, అంటే పూర్తి స్థాయిలో ఎదుగుతారని మాత్రం చెప్పలేను, కానీ ఒక మిశ్రమ ఫలితాలలో ఉంటారు. పదకొండవ స్థానంలో కుజుడున్నాడు. ఏకాదశ స్థానంలో కుజుడుంటే రియల్ ఎస్టేట్ రంగం వారికి కానీ, నూతనంగా గృహాలు కట్టుకునే వారికి కానీ, లేదా కోర్టు వాద్యాలకు కానీ, ఏదైనా తగాదాలలో భూములున్నా కానీ మీకు చేకూరుతాయి. ఈ మాసంలో సక్రమంగా జరుగుతూ ఉంటుంది. రెండే గ్రహాలు కలిసి వస్తున్నాయి వీరికి, మిగతా గ్రహాలు ఏవి ఈ మాసంలో కలిసి రావట్లేదు. గురుబలం మాత్రం లేదు. వివాహ సంబంధం విషయంలో వృషభ రాశి వారికి ఈ మాసంలో చూడకుండా ఉండడమే చాలా మంచిది. ఎందుకంటే వీళ్ళకు రెండే గ్రహాలు కలిసి వస్తున్నాయి, మిగతా గ్రహాలు కలవట్లేదు. ప్రయత్నాలు చేసినా ఫలించవు అవి. దానివల్ల మీరు ఎంత ప్రయత్నం చేసినా లాభం లేదు. ఇంకొకటి, డబ్బుల విషయంలో ఈ మాసంలో దయచేసి మీరు ఎవరికి ఇవ్వవద్దు, అవి తిరిగి వచ్చే అవకాశం లేదు. ఆచితూచి అడుగులు వేయండి. గొడవలు జరిగే ప్రమాదం ఉంది. మీరు కుదురుగా ఉండి నెమ్మదిగా వెళ్తూ వెళ్తూ ఉండండి. మీ సంతానంలో ఎవరికో ఒకరికి ఉద్యోగం వచ్చి మీకు వెసులుబాటు కలిగే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళేవారు ఎవరైనా ఉంటే ఈ మాసంలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తే వచ్చే మాసంలో ఫలితాలు వస్తాయి. మీరు తొందరపడితే మాత్రం కాదు. మీకు ప్రమోషన్ల విషయంలో మీకు ఈ మాసంలో మీరు ఊహించినంతగా రాకపోవచ్చును. ప్రభుత్వ ఉద్యోగ రంగాల గురించి ప్రయత్నం చేసే వారికి కూడా వెసులుబాటు లేదు. తర్వాత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మాత్రం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అత్యవసరమైన విషయాల్లో మాత్రం ప్రయాణాలు చేయండి. అనవసరంగా ప్రయాణాలు పెట్టుకుంటే మాత్రం ఏదో ఒక అవరోధం జరిగి ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసంలో మీ పిల్లలు మీ మాట వినకపోవచ్చును. కాబట్టి మీరు తెలివిగా ప్రదర్శ తెలివిగా ఉంటే వారి మాటను నెగ్గించుకొని రావచ్చును. ఇంటిల్లిపాది హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. కొంత వెసులుబాటు చేసుకోండి, ప్రశాంతతను నేర్చుకోండి. ఎందుకంటే ఈ మాసంలో రెండే గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఇబ్బందిదాయకంగా ఉంటారు. మనకు ముందు ఏం జరుగుతుందో అన్న విషయాన్ని తెలిస్తే మనం జాగ్రత్త పడతాం. జ్యోతిష్యం చెప్పేది అదే. మీకు రాబోయేది కష్టం అని చెప్పినప్పుడు నెమ్మదిగా ఉంటాం, ఓపికగా ఉండాలి. లేదు ఆ సమయంలో మనకు బాగాలేదని తెలిసినా కానీ మనం ముందుకు వెళ్తే నష్టపోయే ప్రమాదాన్ని సూచిస్తుంది జ్యోతిష శాస్త్రం. కాబట్టి మెట్టుకు వృషభ రాశి వారికి ఈ మాసంలో రెండే గ్రహాలు కలిసి వస్తున్నాయి. నూతనంగా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి మీరు ఇబ్బంది పడవద్దు. ఒక్క మాసం ఆగండి, అటు తర్వాత రెండు గ్రహాలు మీకు కలిసి వస్తాయి, మీరు అద్భుతంగా ఉంటారు. ఇకపోతే జాతకంలో ఎవరి జాతకంలోనైనా కానీ శుక్రుడు కనుక నీచపడితే దాంపత్యము, ఆర్థిక విషయాలు లోటు జరుగుతూ ఉంటుంది, ప్రేమ వ్యవహారాలు బెడిసి కొడతాయి. అదే శుక్రుడు మీనరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మీ జీవితకాలంలో మీకు భోగలాలసాలకు లోటు ఉండదు. అదే శుక్రుడు కనుక అనివార్య కారణాల వల్ల కన్యారాశిలో ఉన్నాడనుకోండి, నీచస్థానాన్ని పొంది చాలా ఇబ్బంది పాలు చేస్తాడు. తన మిత్రగ్రహాలైన శని కానీ బుధుడు కానీ ఇంట్లో ఉంటే, అంటే కన్యారాశిలో కానీ కన్యారాశి నీచస్థానం అవుతుంది. అదే అతనికి బుధ రాశిలో కనుక ఉండి లేదా అతని మిత్రగ్రహాలలో కనుక ఉండేది ఉంటే లాభాన్ని చేకూరుస్తాడు. ఎట్టకేలకు ఈ యొక్క వృషభ రాశి వారికి వారి జాతకంలో కనుక శుక్రుడు నీచపడితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికైనా, ఒక వృషభ రాశి అని కాదు, ఏ రాశి వారికైనా గ్రహాలు నీచస్థానాన్ని పొందినప్పుడు దాని పరిష్కార మార్గాన్ని చూసుకోవాలి, దాన్ని ఆరాధన చేయాలి, దానికి సంబంధించిన రత్నధారణ చేస్తూ ఉండాలి. ఈ కృతికా నక్షత్రం మూడో పాదం వారు, మూడు పాదాల వారు వాళ్ళు రవి మహర్దశతో ప్రారంభమవుతుంది కాబట్టి వారు కెంపును కనుక లాకెట్లో కానీ లేదా ఉంగరంలో కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారికి చంద్రుడు వారి జీవితకాలం పనిచేస్తుంది. ఖచ్చితంగా మూన్ స్టోన్ కానీ ముత్యాన్ని కానీ మూడున్నర క్యారెట్ల పైన లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరించండి, చాలా మంచిగా ఉంటుంది అది. మృగశిర నక్షత్రం రెండు పాదాల వారికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి కుజుడు ఏడు సంవత్సరాలు ఆ ప్రారంభంలో ఉంటాడు కాబట్టి అది జీవితకాలం నక్షత్రాధిపతి కాబట్టి మీరు పగడాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే జాతక వివరాలలో ఏడవ ఇల్లు అది దాంపత్యానికి సంబంధించింది. కేవలం దాంపత్యమే కాదు, అది మీ ఉమ్మడి వ్యాపారాలకు, స్నేహ సంబంధాలకు, మీ కమ్యూనికేషన్ స్కిల్స్కు సంబంధించింది. అది ఒక వివాహానికి ఎవరైనా చూస్తున్నారు, ఏం చూస్తున్నారంటే వారి వివాహం అనగానే ఏడవ స్థానాన్ని చూస్తారు. కానీ అది మన ఉమ్మడి వ్యాపారాలకు, కమ్యూనికేషన్ స్కిల్స్కు, చాకచక్యంగా మాట్లాడే తెలివికి అక్కడ ఉంటుంది. ఆ ఏడవ ఇంట్లో కనుక సరైన గ్రహం లేకున్నా, ఆ ఏడవ ఇంటి అధిపతి ఏదైనా దుష్టగ్రహంతో కూడుకున్నా కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సంసారంలో ఇబ్బంది పడుతుంటారు, స్నేహితుల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి, కుటుంబంలో గొడవలు అవుతుంటాయి. కాబట్టి దాన్ని జాతకంలో చూసుకొని పరిశీలన చేయించుకొని కనుక మీరు చేసేది ఉంటే దాన్ని పరిష్కార మార్గం ఏంటో తెలుసుకొని ఆ గ్రహారాధన చేయడము, లేదా ఏదైనా హోమం లాంటివి చేయడము, లేదా ఒక యంత్రాన్ని పూజ చేయడము, దాన్ని మనసులో కనుక పెట్టుకుంటే ఆ స్థాయి తెలుసుకుంటే మీరు తగ్గి ఉంటారు, మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. గోచారం అనేది తాత్కాలికంగా ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తే, jatakam అనేది మీ జీవితాన్ని విశ్లేషిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా, నాకు కుటుంబంలో ఎలా ఉంటాను, నేను ఎన్నడూ బాగా ఆర్థికంగా పరిపుష్టి అవుతాను, నా విద్యా వ్యవస్థ ఎలా ఉంటుంది, ఏ ఉద్యోగం చేస్తే బాగుపడతామనేది విశ్లేషించేది మాత్రం ఖచ్చితంగా జాతకమే నూటికి నూరు పాలు నిజం. మీకేదైనా జాతక సమస్యలు కానీ, ఆర్థిక వెసులుబాటు లేకుండా కానీ ఇంకేదైనా విషయాలు ఉన్నాయంటే ఈ కింది నెంబర్కు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి. మీకు తరి సరి అయిన సహాయం చేస్తాను. ఉంటానండి, మీ prakashgurru. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.